నమస్తే అండి అందరికీ. ఈరోజు ఒక కొత్త కథ చెప్పడానికి వచ్చానండి. అయితే ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అది ఏంటంటే, నేను చెప్పే కథ లెంత్ ఎక్కువగా ఉన్నట్టయితే దాన్ని పార్ట్ 1 పార్ట్ 2గా చెప్పాలనుకుంటున్నాను. మరి లెంత్ వీడియో ఎక్కువగా చూడాలంటే మీకు కూడా కష్టంగా ఉంటుంది కాబట్టి అది పార్ట్ 1 పార్ట్ 2గా చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే నా కథ కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే మనం కథలోకి వెళ్ళిపోదాం. కథ ఏంటంటే అంతకు ఇంత ఇంతకు ఎంత. అదేంటంటే మనం ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చామంటే దాన్ని భగవంతుడు మనకు రెండింతలు ఎలా ఇస్తాడనేది ఈ కథ సారాంశం అండి. అయితే కథలోకి వెళ్ళిపోయే ముందు, ఒక ఊర్లో ఒక బ్రాహ్మణోత్తముడు ఉంటాడు. పేదవాడు ఆయన. అయితే ఆయన భిక్షాటన చేసుకుంటూ ప్రతి ఊరుకు వెళ్ళి భిక్షాటన చేసుకుంటూ ఉంటాడు. ఏ ఊరికి ఆ రోజు ఏ ఊర్లోనైనా దొరికింది తిని అక్కడ ఆ రోజు బస చేసుకొని మళ్ళీ అలా కాలినడకన నడుచుకుంటూ వేరే ఊరికి భిక్షాటన చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా ఒక ఊర్లో ఆ రోజు రాత్రి ఒక ఊర్లోని బస చేయడానికి ఉంటాడు. ఉన్న తర్వాత ఆ రాత్రి భోంచేసిన తర్వాత ఆ ఊరు పెద్ద ఆవిడ ఇంట్లోని ఆయన భోంచేసి ఆ రాత్రి బస చేయడానికి ఉంటాడు. అయితే ఆవిడని అడుగుతాడనమాట ఇతను, ఏంటంటే, ఏంటమ్మా ఇక్కడ విశేషాలు, ఈ ఊరు విశేషాలు, ఈ రాజు ఎటువంటి వాడు అని చెప్పి ఆవిడని అడుగుతాడనమాట. అడిగితే ఆవిడ దానికి ఆ మాట విని చాలా బాధపడుతూ ఇలా చెప్తుంది. ఏంటంటే, బాబు, ఈ ఊరి రాజుకి ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. అదేంటంటే బ్రాహ్మణులందరినీ ఆయన పిలిపిస్తున్నాడు. పిలిపించి అందరినీ ఒక ప్రశ్న అడుగుతున్నాడు. అదేంటంటే అంతకు ఎంత ఇంతకు ఎంత అనే ప్రశ్న ఆయన అడుగుతున్నాడు. అడుగుతున్న దానికి ఎవరు సరిగ్గా సమాధానం చెప్పలేకపోతున్నారు. అంటే ఆయన సంతృప్తి చెందే సమాధానం ఎవరు చెప్పలేకపోతున్నారు. ఆ చెప్పలేకపోవడం వల్ల ఆ బ్రాహ్మణుల్ని చాలా ఘోరంగా ఇతను హింసిస్తున్నాడు. ఎలా అంటే వాళ్ళకి గుండు గీసి సున్నం బొట్లు పెట్టించి గాడిద మీద ఊరేగిస్తూ అందరికీ తోటకూర పెడుతున్నాడు, తోటకూర తినిపిస్తున్నాడు. వేరే ఇంకేది తిన్నా సరే ఉరిశిక్ష వేస్తానని చెప్తున్నాడు. అందరికీ తోటకూర పెడుతున్నాడు బాబు, ఈ విధంగా చేస్తున్నాడు ఈ ఊరి రాజుగారు అని చెప్పి ఆవిడ చాలా బాధపడుతుంది. అయితే ఈ బ్రాహ్మణోత్తముడు ఆ పెద్ద ఆవిడ చెప్పిన మాట విని అవునా అని చెప్పి అయితే అతను ఇలా అనుకుంటాడు, సరే అయితే నేను కూడా రేపు రాజుగారి కొలువుకి వెళ్తాను, అదేంటో వింటాను అని చెప్పి ఈయన అనుకుంటాడు అనమాట. అలా అనుకుని మరుసటి రోజు ఆ ఊరి రాజుగారి కొలువుకి వెళ్తాడు ఈయన. వెళ్ళిన తర్వాత ఇలాగే రాజుగారు ప్రతి ఒక్కరిని అదే ప్రశ్న అడుగుతున్నాడు. ఏంటంటే అంతకు ఇంత ఇంతకు ఎంత, ఇదే అడుగుతున్నాడు. అలా చెప్పలేని వాళ్ళందరికీ ఇలాగే తోటకూర తినిపిస్తూ అందరికీ శిక్ష వేస్తున్నాడు. ఇంతలో ఈయన వచ్చిందనమాట, ఈ బ్రాహ్మణోత్తముడు వాటా వచ్చింది. ఇతను కూడా పిలిచి అదే మాట అడిగాడు. ఏమని? అంతకు ఇంత ఇంతకు ఎంత అని అడిగాడు. అడిగితే ఆ మాటకి ఆ బ్రాహ్మణోత్తముడు ఏమన్నాడంటే అంతకు ఇంత ఇంతకు ఇంతే అని సమాధానం ఇచ్చాడు. ఇవ్వగానే ఒక్కసారిగా ఆ రాజు ఏం చేశాడంటే సింహాసనం దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి రాజుగారి కాళ్ళు పట్టుకుంటాడనమాట. కాళ్ళు పట్టుకుని అప్పుడు ఆయన చెప్పవలసింది, ఆయన ఎందుకు ఇలా చేస్తున్నాడు అనే దానికి ఆ బ్రాహ్మణోత్తముడికి సమాధానం చెప్తూ వస్తాడనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ కథ ఇంతవరకు నేను చెప్పాను. తర్వాత పార్ట్ 2 నేను చెప్తాను. లెంత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పార్ట్ 2 చెప్తాను ఫ్రెండ్స్. నా కథ విన్న వాళ్ళు, నా వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.